ఎంత గర్వకారణం. మీరందరూ కోటాలు కూడా పంపిస్తున్నాం. మూడు నాలుగు
టీవీకి ఇచ్చారు. ఇక్కడికి వచ్చి రాసుకెళ్ళి
అంటూ వీడలేకుండా.
ఫ్యాకల్టీతో పాటు ఒక మంచి వ్యక్తి అక్కడ కూర్చోవాలి మనకి. ఈ సందర్భంలో నేను ఒక వ్యక్తిని, ఓకే వెరీ గుడ్, క్లాస్ బాగుంది. అసలు మామూలు వ్యక్తి కాదు ఆయన, అంత మరి వీళ్ళందరూ కూడా అటెండర్లతో పాటు ట్రావెల్ చేసి అటువంటి ఆలోచనలు ఎవరన్నా ఉన్నారా? నాకు మాట్లాడ.
అలాగే ఎమ్మెల్యే గారి కోరిక మీద మీ అందరికీ వాటర్ బాటిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రండి అమ్మా, ఫాస్ట్గా రండి. మా మళ్ళీ మళ్ళీ తీసుకోవచ్చు, ముందు పది మంది తీసుకోండి. అమ్మా మీరు ఇంతవరకు ఆగాలమ్మా, తర్వాత మీ కింద ఇస్తాం జరుగుతుంది. మీరు ఆగండి అమ్మా, మీరు ఆగిపోండి అమ్మా. బాయ్స్ మళ్ళీ ఇస్తారు కింద. ఇక్కడ ఎస్జిటీలు నలుగురు రండి అమ్మా. ఆల్రెడీ బుక్స్ ఇచ్చిన వాళ్ళు నలుగురు రండి, నలుగురే నలుగురు రండి. మీరు కాదు, ఎస్జిటీలు మీకు కూడా నలుగురే రావాలమ్మా, ఎవరైనా సరే నలుగురు. మీరు ఆగిపోండి, మీరు వచ్చేయండి, మళ్ళీ ఇస్తారు, మళ్ళీ మీకు కింద ఇస్తారు, వచ్చేయండి అమ్మా. ఏ బాబా నలుగురు రండి. గిఫ్ట్ లాగా చార్ట్ తరఫున మీ అందరికీ ఫ్లాస్క్, బ్యాగు, నీ పేరు కూడా ఇస్తాను. అది వాళ్ళ అన్ని రాష్ట్రాలు ఎక్కువ తెలియదు కదా,
సార్ దగ్గర అందరూ పుస్తకాలు తీసుకుంటున్నారు. మీరు అందరూ ఒకటి గమనించాలి.
chinthamaneni గ్యారేజ్ ఇక్కడ అన్ని రిపేర్లు చేయబడును. అందరూ రాజకీయం చేస్తారు, కానీ ప్రజల కోసం రాజీ లేని రాజకీయమే మన chinthamaneni గారి సొంతం. సూర్యుని కాంతి కూడా వెళ్ళలేని చోటుకు కూడా వెళ్ళగలిగే కాంతి మన chinthamaneni. chinthamaneni గారు ఉంటే చింతలు ఉండవు ప్రజలకు. ప్రపంచానికి దిక్కులు నాలుగు, పేద ప్రజలకు chinthamaneni ఏకైక దిక్కు. ఆకలి తీర్చడంలో డొక్కా సీతమ్మ గారి వారసుడు, దానం చేయడంలో శిబి చక్రవర్తి సోదరుడు మన chinthamaneni గారు. మీరు ఎమ్మెల్యేగా ఉంటే బాగుంటుంది దెందులూరు, మీరు మంత్రిగా ఉంటే ఆనందిస్తుంది ఆంధ్రదేశం. మీరు ఉంటే లోటు ఉండదు దెందులూరుకు, మీ వెంటే ఉంటాము chinthamaneni డిఎస్సి కోచింగ్ సెంటర్ సైన్యం. జై chinthamaneni, జై జై ఎమ్మెల్యే గారు, జై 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 ఆంధ్ర మాస్ లీడర్.
కట్మా మీ అందరికి కూడా మన సురేష్ గారు, మురళి గారు, కృష్ణారావు గారు అందరికీ మెటీరియల్ జరుగుతుంది. దాని గురించి ఎస్జిటీలు అందరూ కూడా బ్యాగ్స్ గిఫ్ట్ జరుగుతుంది చారిటబుల్ తరఫున.
మరి బిఎస్ మెటీరియల్
ఇప్పుడు ముందుగా మన జూట్ మిల్ కుటుంబ సభ్యులు వేణుగోపాల నారాయణ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత.
కార్యక్రమానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అలాగే మన ఎమ్మెల్యే గారు అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మండల అధ్యక్షులు ఇటు పక్క, ఇంకా పార్టీకి వెనలేని సేవ చేసిన వాళ్ళు ఇంకో పక్క, పార్టీకి నడిపి పార్టీని నడిపించిన వాళ్ళు, గెలిపించిన వాళ్ళు ముందు పక్క, అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున మా ప్రభాకర్ గారు, మా సోదరుడు ఈ రోజున ఈ ఎమ్మెల్యే స్థాయిలో ఉండాలంటే మీ బోటి వాళ్ళందరూ ఈ నియోజకవర్గంలో మంచి నాయకత్వాన్ని తయారు చేసి, మరి ఆయన మండలాధ్యక్షులు కానీ చక్కటి మండలాధ్యక్షులు ఉండారు. ఆయన కావాలి ఈ నియోజకవర్గానికి, ఆయనే మనం గెలిపించుకోవాలని చెప్పుకుంటూ, మరి ఇన్నిసార్లుగా గెలిపించారంటే అటు మండల అధ్యక్షుల నాయకత్వంలో, అలాగే గ్రామ పార్టీ నాయకుల అధ్యక్షతలో మరి మీ అందరూ కూడా మా సోదరుడు సోదరుడిని ఎమ్మెల్యే గారిని మీరందరూ కూడా ఇంత ఇన్నిసార్లు గెలిపించారు, దానికి మీ రుణం తీర్చుకోవాలి అని మా తమ్ముడు అనుకుంటూ ఈ యొక్క చక్కటి కోచింగ్ సెంటర్ను పెట్టి ఇటు పార్టీకి అటు తనకు అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో అందరి కళ్ళు తెరిపించి చక్కటి నాయకత్వం పటిమతో ఈ రోజున ఈ దెందులూరు కాన్స్టిట్యున్సీలో ప్రభాకర్ గారు మరి ఇందాకే చదివారు పిల్లలు, చక్కగా రాసుకొచ్చినటువంటి వాళ్ళు విద్యని మరి ఆయన అందలేని వాళ్ళకు కూడా విద్యను అందిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా నడిపిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ.
దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నటువంటి మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి యొక్క స్ఫూర్తితో రాజకీయ ప్రవేశం చేసి, ఆత్మవిశ్వాసం ఉంటేనే అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధి ఉండాలంటే అవకాశాలు ఉండాలి. ఆ అవకాశాలని సృష్టించి ఇవ్వగలిగినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి దృక్పథంతో ఆత్మవిశ్వాసం ఇవ్వాలని చెప్పే సంకల్పంతో బయలుదేరినటువంటి chandrababunaidu గారి యొక్క స్ఫూర్తితో chinthamaneni చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి ప్రతి ఒక్కరిలోనూ ఆత్మ గౌరవాన్ని నింపటంతో నాలుగులో చేసినటువంటి మొట్టమొదటి సంతకాల్లో ఒకటైనటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీ సుమారు పదిహేడు వేల ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి తన నియోజకవర్గం నుంచి, తన ప్రాంతం నుంచి, తన చారిటబుల్ ట్రస్ట్ నుంచి అత్యధికమైనటువంటి వారు ఎంపిక కావాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రంలోనే అత్యున్నతమైనటువంటి శిక్షణను ఇప్పించడానికి కార్యక్రమాన్ని నిర్వర్తించి వంద రోజులు విజయవంతంగా పూర్తి చేసినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మిత్రులు, గౌరవనీయులు, స్థానిక శాసనసభ్యులు, చైర్మన్ గారు శ్రీ chinthamaneni ప్రభాకర్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి నా మరో మిత్రుడు ఈ ప్రాంత పరిశీలకుడు చెన్నుపాటి గాంధీ గారికి, వేదిక పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ముందున్నటువంటి మీ అందరికీ, పాత్రికేయ మిత్రులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మాగంటి నారాయణ ప్రసాద్ గారు, దెందులూరు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, లావేటి శ్రీనివాసరావు గారు, పెదపాడు మండల పార్టీ అధ్యక్షులు, వీరమాచినేని ప్రభాకర్ గారు, మనీ లీగల్ చూసేటువంటి ఆయన, చక్కా సత్యనారాయణ గారు, రైస్ మిల్లర్స్ తరఫున వడ్లపట్ల నరసింహారావు గారు, అదేవిధంగా మరి సువీరా ప్రసాద్ గారు అధ్యక్షులు, ఆయన యొక్క సహకారం, రైస్ మిల్లర్స్ యొక్క సహకారం మీరు, నేను, మనం ఎవరూ కూడా మర్చిపోంది. ఇది ఇంత విజయవంతంగా నడిచింది అంటే వాళ్ళ లాభంలో నుండి కొంత భాగాన్ని మీ అందరి యొక్క విద్య కోసం, మీ అందరి యొక్క భవిష్యత్తు కోసం, నా స్వార్థం కోసం నేను అడక్కోకుండా మా పిల్లలకు కోచింగ్ ఇప్పించాలి, వాళ్ళకి భోజనం పెట్టాలి, వాళ్ళకి ఫెసిలిటీస్ కావాలి అని చెప్పి మీరిచ్చినటువంటి నా ఎమ్మెల్యే అనేటువంటి అధికారాన్ని మన చెబుతూనే ఉన్నారు, ఒక పక్క పొగుడుతూనే ఉన్నారు, ఒక పక్కన మిమ్మల్ని చూస్తే భయం వేస్తుంది అంటున్నారు. నేను అన్నప్పుడల్లా దండం పెడుతున్నా. మా భూమి గారు కూడా ఉంది, మరి కొంత భయం కూడా మనిషికి అవసరం. ఆ భయం కూడా లేకపోతే మరీ గాడి కట్టి ఆడిచేస్తారు. మా నాయకులు అయితే గుంజీలో తీపిచ్చేస్తారు. నా నోటు పెట్టి అరవకపోతే నేను వాళ్ళ మీద కోపంతో అరవను, కనీసం భయపెట్టక అరుస్తా. కోపంగా ఉన్న వాళ్ళు వీడితో నాకెందుకని పోతారని. ఇంకో రకంగా తప్పుగా భావించద్దు. సిఎస్ఆర్ ఫండ్స్ కూడా community corporate social responsibility fund కూడా నేను ఎన్ని కోట్లైనా డ్రా చేయడానికి నాకు ఎలిజిబిలిటీ ఉంది. ఎన్ని కోట్లైనా వాళ్ళకు వచ్చే ప్రాఫిట్లో మన చారిటబుల్ ట్రస్ట్కి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. నా ద్వారా ఏ పనైనా చేయొచ్చు. మనము ఒక పేదవాడికి ఇల్లు కాలిపోతే సాయం చేయొచ్చు, ఒక విద్యార్థి చదువుకోకపోతే ఫీజు కడితే ఆ ఫీజు దాంట్లో ఇవ్వచ్చు. నేను ఇప్పుడు ఈ ఈ యొక్క మీకు ఇచ్చినటువంటి ఈ కోచింగ్కి దీనికి సరిపడా ఫ్యాకల్టీకి కానీ, ఫుడ్కి కానీ, మీ అకామిడేషన్కి కానీ, మీ కొన్న మైక్ సిస్టమ్కి కానీ, మెటీరియల్కి కానీ టోటల్ దాంట్లో డబ్బుంటే ఒక్క రూపాయి కూడా రైస్ మిల్లర్స్ని కానీ ఇంకొకరిని కానీ మనం అడగక్కర్లా. కానీ నేను ఇప్పుడు దాకా ఎవరిని పెద్దగా దేహి నాకు చారిటబుల్ ట్రస్ట్ ఉంది నేను డబ్బులు ఇవ్వండి అని చెప్పి నేను అడగటం స్టార్ట్ చేయలేదు. కానీ ఈ విద్యాక్షేత్రం, ఈ ఆడిటోరియము, క్లాస్ రూమ్సు, అలాగే గవర్నమెంట్ నుంచి కూడా కొంత ల్యాండ్ ఏదైతే ఉందో నా నియోజకవర్గంలో పెద్ద రియల్ ఎస్టేటు, దాని నుంచి కూడా కలెక్టర్ గారికి చెప్పి అప్లై చేసి ఆఫ్ రేట్కే దాన్ని నేను పర్చేజ్ చేసి నాకు ఇచ్చేటువంటి రైట్ గవర్నమెంట్కి ఉంది, తీసుకునేటువంటి రైట్ నాకు కూడా ఉంది. ఆ రకంగా మీకు ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఆ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి కూడా ఏర్పాటు చేయగలుగుతానటువంటి నమ్మకం ఉంది. ఈ రోజున రైస్ మిల్లర్స్ నేనేదో పెద్ద హీరోని ఇచ్చాననుకోవద్దు. నా హీరోయిజాన్ని చూసో, నా రౌడీజాన్ని చూసో, లేకపోతే నా అందాన్ని చూసో వాళ్ళు ఇచ్చారనుకోకండి. ఇది కేవలం మీ ద్వారా, నా నియోజకవర్గ ప్రజల ద్వారా రాబడినటువంటి మూడు అక్షరాలు ఏదైతే ఎమ్మెల్యే అనే మూడు అక్షరాలు ఉన్నాయో ఆ మూడు అక్షరాల్ని వాళ్ళ యొక్క అవసరాలకి, వాళ్ళ యొక్క వ్యాపార అభివృద్ధికి వాడుకుంటానికి దీన్ని మనకి సాయం చేశారు. ఆ సాయాన్ని మనం దాచుకోకుండా మీకు విద్య ద్వారా మీకు సాయం చేస్తే కొన్ని వందల కుటుంబాలు కాళ్ళ మీద నిలబడతాయనే ఉద్దేశంతో దుర్యోధనుడు ఆస్తిని కర్ణుడు ధర్మం చేసినట్టు చేసాం అంతే.
అది యాక్చువల్గా రాజు దుర్యోధనుడు, ఆ రాజ్యం దుర్యోధనుడిది. కర్ణుడికి రాజ్యాధికారం ఇచ్చి ఇచ్చినట్టుగా నాకు రైస్ మిల్లర్స్ ఇచ్చారు ఆ డబ్బు. ఆ డబ్బును మీకు ఖర్చు పెట్టాను నేను. నాకు ఇచ్చిన మీ మా నియోజకవర్గ ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో వచ్చినటువంటి ధనం అది. మేము ఎవరి దగ్గర కొట్టేసింది కాదు, కాజేసింది కాదు. మళ్ళొక్కసారి మీరంతా కాబోయేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, చరిత్రలో మీరే పాఠాలు నేర్పి మంచి సమాజాన్ని తయారు చేయబోయేటువంటి వాళ్ళు. నేను పూర్తిగా నమ్ముతున్నా ఏమని, మనీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మెరుగైనటువంటి ఫలితాలు రేపు రాబోయేటువంటి రోజుల్లో సాధిస్తారు అని. ఒకవేళ సాధించకపోయినా మీరు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అందరినీ అజచేసి ఏదో ఒక రోజు మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా ఈ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడూ మిమ్మల్ని కాసు పెట్టి ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే కాదు, అనేక ఆపర్చునిటీలు వస్తాయి, అనేక ఆపర్చునిటీలు. మీరెవరూ కూడా ఈ రోజుతోనే అయిపోయింది అనుకోవద్దు, మీకు బోల్డంత భవిష్యత్తు ఉంది. గ్యారేజ్ ఎల్లవేళ తెరిచే ఉంటుంది, ఎట్ ఎనీ టైం. ఈ చదువు విషయంలోనూ ఈ కోచింగ్ విషయంలోనే కాదు, మీకు కుటుంబ విషయాలున్నా, ఇతర ఇబ్బందులున్నా, హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ వచ్చినా, మీకే కాదు మీ ఫ్యామిలీస్లో ఎవరికి వచ్చినా, మీ రిలేషన్లో ఎవరికి వచ్చినా, ఈ కూటమి ఏదైతే మీరు ఎంచుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఉందో దీని అంతటికీ కారణం ఎవరు? కర్త, కర్మ, క్రియ నేను కాదు. నన్ను ఇంతకాడికి చేసింది, నాకు బీఫామ్ ఇచ్చింది, నాకు రాజకీయంగా జన్మనిచ్చింది chandrababunaidu గారు. ఆయన ఇవ్వబట్టే కదా నేను ఎదిగా. అది ఆయనకే చెందుద్ది ఆస్తి అంతా, ఈ సర్వీస్ అంతా ఆయన నన్ను పెంచినటువంటి మొక్కే నేను. కాబట్టి నేను చేసేటువంటి ప్రతి మంచి ఆయనకే వర్తిస్తుంది, ఆయన అకౌంట్లోనే పడుతుంది. మనం కష్టపడవచ్చు, కానీ మీకు మీకు జన్మనిచ్చినటువంటి మీ తల్లిదండ్రులు అంటే ఎంత గౌరవం ఉంటుందో, నాకు రాజకీయంగా జన్మనిచ్చినటువంటి నా తండ్రితో సమానం. ఒక్కొక్కసారి కోపం వచ్చి తిట్టుకుంటాం కుటుంబంలో, అంతే తప్ప వేరే రకమైనటువంటి అభిప్రాయాలు మాకెవరికి ఉండవు, ఉండబోవు. ఇప్పుడు కూడా కోపం వస్తే అరుస్తాం. ఆ కోపం ఇంట్లో వాళ్ళ మీద మీరు అరవరా?
ఓకే, నా గాడిలోనే ఉండండి. నా గాడిలో ఉంటేనే భవిష్యత్తు ఉంటుంది. కొంత సమాజంలో నా గాడి చెడు అనిపించవచ్చేమో, కానీ అంతిమంగా గెలిచేది మాత్రం మనమే. ఎప్పుడు విన్నర్ ఎవరంటే అల్టిమేట్గా సక్సెస్ అయినోడే విన్నర్. కాబట్టి మీరందరూ ధైర్యంగా పోరాడండి. ఇంకా లాస్ట్ మినిట్లో ఇంకా కఠినంగా ఉంటాం, ఇంకా మీకు క్లాసులు పెట్టిస్తాం, మళ్ళీ ఫ్యాకల్టీస్ని తెస్తాం. మీకు మార్చి పది నుండి ఇరవై తారీఖు లోపు డేట్ కన్ఫర్మ్ అవుతుంది. లోకేష్ బాబు గారు చెప్పారన్నమాట. మీరు కాబో రాబోయే అకాడమిక్ ఇయర్కి మీరు ఎవరైతే జాబ్స్ కొడతారో మా మురళీ గారు చెప్పినట్టు మీకు కావాల్సినటువంటి ప్లేసులు మీకు ఇప్పించి మిమ్మల్ని ఉపాధ్యాయులుగా మరి ఆ యొక్క స్కూల్స్లోకి వెళ్ళే విధంగా ఏర్పాటు చేయగలుగుతాం, ఏర్పాటు చేసి చూపిస్తాం. అందరికీ రాకపోవచ్చు కానీ కానీ మనలో కూడా అదృష్టవంతులు అనేవాళ్ళు ఉన్నారనేది మీరు మర్చిపోవద్దు, మీరు ఆదమరవద్దు. రే యాక్చువల్గా ఈ ప్రోగ్రాం రాంప్రసాద్ గారు సండే రోజు పెట్టాడు. పాపం చాలామంది చర్చిలకు వెళ్ళకుండా కూడా ఇబ్బంది పెట్టాడు. నేను సాటర్డే పెడదామన్నాడు ముందు, తర్వాత సండే అన్నాడు, ఊ అనేసా నేను. కానీ మీకు అవకాశం ఉంటే మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి మళ్ళీ రేపు పదకొండు గంటలకు రండి కరెక్ట్గా ఎన్టీఆర్ స్టాట్యూ దగ్గరికి. అక్కడి నుంచి కలెక్టరేట్ దాకా పేరాబత్తుల రాజశేఖర్ అనే ఆయన్ని మీ చదువుకున్నటువంటి గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి మన ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుండి ఆయన నామినేషన్ ఇస్తున్నారు. మేమందరం కూడా దాంట్లో పాల్గొంటాం. మీరందరూ కూడా తప్పనిసరిగా ఎవరైతే చదువుకున్నటువంటి వారు ఉన్నారో మీ యొక్క ఆశలకు అనుగుణంగా కూటమి వెళ్తుంది కాబట్టి కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి జనసేన, తెలుగుదేశమా, బీజేపీయా కాదు, ఆ అభ్యర్థికి మీ యొక్క ఓటును ఆయన పేరెదురుగా ఒకటి రాసి మరి ఈ కూటమి యొక్క రుణాన్ని తీర్చుకునేటువంటి మొదట అవకాశం మీకు వస్తుంది. కాబట్టి మీరందరూ ఈ డిఎస్సి కోసం ఆశతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఫస్ట్ ఎలక్షన్ కాబట్టి మీరే కాదు, మీ బంధువులతో, మీ మిత్రులతో ఫోన్లో కూడా మా తరపున మీ తరపున కూడా ఒక్క ఫోన్ కాల్ మీరు రోజు మాట్లాడుకుంటారు మీ ఫ్రెండ్స్తో. ఏమన్నా ఏం చేసావు, భోజనం చేసావా, ఏం కూర వండావు, నువ్వేం తిన్నావు, ఏం సినిమా చూసావు, నువ్వు చదివితే ఎక్కడ దాకా చదివావు, ఏ చాప్టర్ చదివావు, ఇవన్నీ ఎట్లా మాట్లాడుకుంటారో అట్లా పేరాబత్తుల రాజశేఖర్ ఉన్నాడు, ఆ ఎదురుగుండా వైట్ గీయండి అని చెప్పండి. ఈ ఈ ఈ పదిహేను రోజులు ఈ పదిహేను రోజులు మీ డిఎస్సి కోచింగ్లో భాగంగా ఒక ఒకటి అంకె గురించి ఆయన పేరు ఎదురుగుండా, అందరి ముందు కాదు, ఎవరైతే రాజశేఖర్ గారి పేరు ఉందో అది ఒకటో పేరో రెండో పేరో మూడో పేరో తర్వాత తెలుస్తుంది నాలుగైదు రోజుల్లో. అది తెలిసే లోపల మనం ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటంటే ఆయన పేరు ఎదురుగుండా ఒక్కటి గీయాలి. యాక్చువల్గా మీరు గీసే హక్కు మీకు భగవంతుడు ఇచ్చాడు, నాకు దగ్గరగా తీసుకెళ్ళి నాకు ఇవ్వకుండా అన్యాయం చేశాడు. నేను డిగ్రీ కంప్లీట్ చేయలే, మా అమ్మాయికి వచ్చింది కానీ ఓటు నాకు ఓటు లేదు. కట్టే కట్టింది కూడా వదిలే. యాక్చువల్గా ఇంటర్మీడియట్ వదిలే, ఇంటర్మీడియట్ వదిలే కానీ డిగ్రీ కట్టా, కట్టింది వదిలే. నన్ను కట్టించిన ఆ ట్యూటోరియల్ మాస్టర్ కూడా చచ్చిపోయాడు. సంతోష్ ట్యూటోరియల్స్ ఉండేది ఎక్కడ, అది ఎక్కడరా, సుబ్బమాదేవ్ స్కూల్, సుబ్బమాదేవ్ స్కూల్ పక్కన మూల మీద ఉండేది రామచంద్రపేటలో. కానీ నేను తీసుకెళ్ళి ఎంట్రన్స్ కట్టించిన వాడు లెక్చరర్ అయ్యాడు. వాడు ఇప్పుడు ప్రిన్సిపల్ అయ్యాడా, దగ్గరికి వచ్చాడా? వాడు వీరమాచనేని విజయ్ కుమార్. వాడు నేను ఆరు నెలలు చదివిన తర్వాత ఒరే నువ్వు ఇంటర్మీడియట్ తప్పాగా నేను కూడా తప్పి దాంట్లో జాయిన్ అయ్యాను రాని తీసుకెళ్ళి జాయిన్ చేశా. వాడు వైస్ ప్రిన్సిపల్ అయ్యాడు ఇప్పుడు. నేను అది తప్పి మళ్ళీ అది వదిలేసి నేను ఎమ్మెల్యే అయ్యా. అప్పుడు ఆయన చూసి అసూయపడేవాడిని, ఏమో నేను జాయిన్ చేసినాడు ఈ డిగ్రీ పూర్తి చేశాడు, నేనేంట్రా చదవలేకపోయానని బాధపడేవాడిని. మన అదృష్టం ఎట్లా ఉంటే అట్లా జరుగుద్ది. మీరు కూడా ఏం అధైర్యపడద్దు, అనేక ఆపర్చునిటీస్ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్కి, స్కిల్ అప్గ్రేడేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది. ప్రైవేట్ సెక్టార్లో కూడా మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరందరూ కూడా బిజినెస్ కూడా చేయొచ్చు. బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా బిజినెస్ చేసే విధంగా కూడా ట్రైనింగ్ ఇచ్చి ఆ రకంగా కూడా ప్రమోట్ చేయగలరు. మీరు టీచర్ చేస్తే రిటైర్ అయ్యే నాటికి ఆనాటికి రెండు లక్షలు రెండు లక్షల యాభై వేల జీతం సంపాదించవచ్చాము. కాకపోతే ఇప్పటి నుంచే బిజినెస్ చేస్తే నెలకు రెండు లక్షల యాభై వేలు సంపాదించేవాడు కూడా ఉన్నాడు. మీరు దేన్ని సింపుల్గా తీసుకోవద్దు, రాలేదని అస్సలు అదే ఏర్పడొద్దు. వచ్చిన వాడికన్నా ధైర్యం సంపాదించండి. ఇది కాకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పండి, ఇంకోటి ట్రై చేస్తానని చెప్పి. డిసప్పాయింట్ అవటం, సిక్ అయిపోవటం, చిన్న పుచ్చుకుంటాం, బయటికి రాకుండా ఉండటం, ఇవన్నీ చేయమాకండి. నేను కూడా పద్దెనిమిది వేలతో ఓడిపోయా, పదిహేడు వేలు చిల్లరతో. ఏంట్రా ఏం తప్పు చేసాం ఓడిపోయాని ఒక నెల చాలా బాధపడ్డా. ఆ తర్వాత అనిపించింది మళ్ళీ గెలిచిన తర్వాత జనం తలుచుకుంటే ఏదైనా చేయగలరు అని. ఎలా ఓడించిన జనం అలాగే తిప్పి మళ్ళీ కూర్చోబెట్టారు, మళ్ళీ కూర్చోబెట్టారు. ఆ రోజే ఓడించారు కదా అని నేను దూరం చేసుకుంటే మళ్ళీ ప్రజాక్షేత్రంలో కనబడేవాడు కాను. కానీ చాలామంది కుట్ర చేశారు నన్ను ఇక్కడ రాకుండా చేయటానికి. నూట డెబ్బై ఐదో సీట్ ఇచ్చారు నాకు. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది పోటీ చేస్తే ఆఖరు మూడు పార్టీల తరఫున ఆఖరు బీఫామ్ తీసుకుంది నేనే. అయినా నేను ఎక్కడ సిగ్గుపడలా, అధైర్యపడలా. నా నాయకులు నన్ను ఎక్కడా వదల్లా, అలాగే మొండిగా లాక్కొచ్చారు. వాళ్ళు లాక్కబట్టే మళ్ళీ మూడోసారి నేను గెలవగలిగా. మీకు కూడా అదే స్ఫూర్తి పనిచేస్తుంది. నేను ఆ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ దగ్గర సింపతి సాధిద్దామని చెప్తున్నా. మీరు ఆ ధైర్యంతో ఆ స్ఫూర్తితో ఎదరకపోండి, తప్పకుండా విజయం వరిస్తుంది. మళ్ళీ ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందా, last fifteen twenty days twenty five days మళ్ళీ ఎప్పుడు మన స్కూ కాలేజీకి రావాలా, కేబీడీటీకి మళ్ళీ మీరు కోచింగ్ తీసుకోవాలా అనే దానికి ప్లాన్ చేసుకోండి. కృష్ణారావు గారు, మురళి గారు, రాంప్రసాద్ గారు, మీరు మళ్ళీ మీ టీం ఎవరైతే మిగిలిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు టచ్లో ఉండి వాళ్ళకి వాళ్ళకి కావాల్సినటువంటి అడ్వైజ్ ఇవ్వండి. ఎవరు కూడా అవకాశం వచ్చింది కదా అని మీరు ఖాళీగా ఉండకుండా ఈ మూడు నెలలే మీ జీవితంలో కష్టపడేది. ఆ తర్వాత ప్రతి నెల సుఖమే, ప్రతి నెల ఎంజాయ్ చేయటమే. టీచర్కి అంత ఫ్రీ లైఫ్ ఇంకెవరికి ఉండదు. జాబ్ కొడితే మీ అంత ఫ్రీ లైఫ్ ఎవరికీ ఉండదు, మీ అంత హ్యాపీయెస్ట్ జీవితం. అది దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరిని కూడా కష్టపడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏమాత్రం అవకాశం ఉన్నా మీ ఫ్యామిలీ మెంబర్ చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా ఎంటబట్టుకుని రేపు నామినేషన్ కార్యక్రమాన్ని మరి మన చారిటబుల్ ట్రస్ట్లో చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక యూనిఫామ్ లాగా వచ్చి మాతో మా అడుగులో నడుచుకుంటూనే వెళ్ళాలి. బళ్ళన్నీ అక్కడ పెట్టేసి మీరు వేసుకొచ్చినా సరే నడుచుకుంటూ వచ్చి ఆయన్ని లోపల దాకా సాగనంపి మనందరం కలిసి అక్కడ లంచ్ చేసి మళ్ళీ నడుచుకుంటా వచ్చి ఎవరి బళ్ళు ఆడ తీసుకుని ఈ టైంకి వెళ్ళిపోతాం. ఎవరి దారిన మళ్ళీ రిటర్న్ టైం ఎంతైంది?
ఈ పాటకి వెళ్ళిపోతాం వెనక్కి కూడా. మరి రేపు రేపు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీకే కాదు నాలుగు మండల పార్టీ ప్రెసిడెంట్లు ఎవరైతే సమన్వయ కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు, సీనియర్ లీడర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కింద ఉన్నారు. డయాస్ పెద్దగా వేయలేకపోవటం వల్ల మరి సీనియర్ లీడర్స్ని మిమ్మల్ని అందరినీ కూడా గౌరవించలేకపోయాం. వేరే రకంగా భావించొద్దు. రేపు అందరూ కూడా ప్రతి గ్రామం నుండి ఎవరినైతే ఎనిమిది వేల మంది ఓట్లని మనము మన సిబ్బంది జాయిన్ చేసాం, వాళ్ళందరూ అవకాశం ఉన్నంత మేరకు మెసేజ్లు పెట్టి ప్రతి ముప్పై మందికి ఒకరిని పెట్టాం కాబట్టి వాళ్ళ ద్వారా మెసేజ్లు పెట్టి సమాచారాన్ని చేరవేసి రేపే పేరాబత్తుల రాజశేఖర్ గారు పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గెలవబోతున్నారు అనేటువంటి ఒక మెసేజ్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా పిలుపునిస్తూ, నాకు ఇంత పెద్ద ఎత్తున అవకాశం ఇచ్చి నన్ను ఇంతటి వాణి చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా, పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు రామన అన్న చింతమనేనిరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడు తప్పడురా. ఎదురువడు ఉన్న పోరాడి గెలిచేటి వీరాది వీరుడు రా మన అన్న చింతమనేనిరా. మన బాధలు గాథలు చూసిండురా, బాధ్యతతో ముందుకొచ్చిండురా. మన రాతలు మార్చే నాయకుడై పల్లె పల్లె తిరుగుతున్నాడురా. పసుపు పచ్చ జెండా పట్టుకొని అన్న సింగమోలే గదిలేరా. దన్నా దన్నా డప్పుల మూతల్లా వస్తుండు చూడర chinthamaneni. దండు గట్టి పిల్ల జల్లను ముందుకు నడిపే chinthamaneni. చంద్రన్న వీర సైనికుడయ్యి శంఖాన్నే పూరించాడన్నా. దెందులూరు గడ్డ మీద పసుపు జెండ ఎగరేస్తాడన్నా. పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా, దెందులూరు నేల బంధమయ్యి తాను చింతలే తీర్చాడు రామన్న చింతమనేనిరా. ఆంధ్ర నేలన మాసు లీడర్ అంటే చింతమనేనేరా. సత్యం ఇది అర్ధరాత్రిరైనా ఆపదంటే ఆ పాదం ఆగదురా. నిరుపేద గుండెకు ధైర్యం ఎవరంటే చింతమనేనేరా. అన్న నీడలాగా ఉండి ఆదుకుంటాడమ్మ నీతి గల్లా నేతరా. గూడెం గూడెం వెళ్ళాడు గుండె గుండె.
చీకటి చీల్చే వెలుగు chinthamaneni, మన రేపటి ఆశల గొడుగు chinthamaneni. చిరుత పులై దూకుతాడు chinthamaneni, మన చింతలన్నీ తీర్చేటి chinthamaneni, మన చింతలన్నీ తీర్చేటి chinthamaneni. చంద్రబాబు ఆశయాల శ్రామికుడితడు, చైతన్యం ఉద్భవించే సైనికుడితడు, పసుపు జెండ పట్టుకున్న పరశురాముడు ఇతడు, పద పదరా యుద్ధానికి సిద్ధంగుండు. వేరా ముందడుగు వేల వేల తరములకే అవుదాం గొడుగు, వేరా ముందడుగు నిన్ను ఆపేదెవడో నీ గుండెను అడుగు. గడగడలాడించే సింగమోలే అందలేసి వస్తున్నాడు chinthamaneni ప్రభాకరన్న అండ ఉందిలే పోరాడు. చీకటి చీల్చే వెలుగు chinthamaneni, మన రేపటి ఆశల గొడుగు chinthamaneni. చిరుత పులై దూకుతాడు chinthamaneni, మన చింతలన్నీ తీర్చేటి chinthamaneni.